Praise the lord. ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ వందనములు తెలియపరుస్తూ ఉంటున్నాం. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథములో నుండి రెండు ప్రశ్నలు మనం చూద్దాం. మొదటి ప్రశ్న, పరిశుద్ధ గ్రంథములో పాత నిబంధనలో ఒక వ్యక్తి దేవుడు తనతో చెప్పినట్లు చేస్తూ వచ్చాడు. అయితే ఆ వ్యక్తి మనుషులకు భయపడినందున దేవుడు తనకు చేయమని సెలవిచ్చిన ఆ కార్యాన్ని పగలు చేయకుండా రాత్రివేళ చేస్తూ వచ్చాడు. ఆ వ్యక్తి ఎవరు? రెండో ప్రశ్న, పరిశుద్ధ గ్రంథములో క్రొత్త నిబంధనలో ఒక వ్యక్తి ఒక మంచి కార్యాన్ని చేస్తూ వచ్చాడు. అయితే ఆ వ్యక్తి మనుషులకు భయపడుట వలన బహిరంగంగా ఆ మంచి కార్యము చేయడానికి వెళ్ళలేదు, కానీ రహస్యంగా వెళ్ళినట్లు వాక్యములో వ్రాయబడి ఉంది. ఆ వ్యక్తి ఎవరు? ప్రియులారా గమనించండి, ఈ ఇద్దరు వ్యక్తుల ద్వారా మనకు ఇవ్వబడుతున్నటువంటి హెచ్చరిక ఏంది అంటే, ఈ ఇద్దరు వ్యక్తుల్లో ఒక వ్యక్తి దేవుని యొక్క మాటకు విధేయత చూపిన వాడుగా ఉన్నాడు. మరొక వ్యక్తి దేవుని కొరకై ఒక మంచి కార్యము చేసిన వాడుగా ఉన్నాడు. ప్రియులారా, ప్రభు ప్రజలంగా మనము ప్రభు మాటకు లోబడుతున్నామా? మనము ప్రభు కొరకై మంచి కార్యాలు చేసేవారముగా ఉన్నామా? ఒక్కసారి మన జీవితాన్ని మనము పరిశీలన చేసుకోవాలి. Praise the lord.